నెల్లూరు రూరల్ మండలం కలివేలపాలెంలో ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించిన కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి, కాటంరెడ్డి శోభారెడ్డిని ఆయన అభినందించారు.
కోటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, శ్రీమతి శోభారెడ్డి గారు ఈఎస్ఏ సంయుక్తంగా నిర్వహించు కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న మీ ఇద్దరికి, మీడియా మిత్రులకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కలివేలపాలెం గ్రామంలో ఒక రెండు మంచి కార్యక్రమాలు. ఒకటి డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ, అదేవిధంగా ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని రెండు కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లోనే కాదు, గత 10-15 సంవత్సరాల నుంచి కూడా బంధాలు అనుబంధాలు అన్నీ కూడా గ్రామాల్లో ఉండి ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ పోయిన వారు ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి ప్రస్తుత రోజుల్లో ఉంది. ఈ రోజుల్లో ప్రసాద్ రెడ్డి గారు కానీ శోభారాణి గారు కానీ వారికి సంబంధించిన వారు ఇంత పెద్ద ఎత్తున ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల గ్రామాలు ఉన్న వారికి అందరికి కూడా కంటికి సంబంధించిన ఏదున్నా కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఈరోజు ఎవరైతే ఈ శిబిరంలో పాల్గొంటూ ఈ కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలు ఎవరైతే చేయించుకుంటున్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి, శోభారాణి గారికి, మిగతా దానికి సంబంధించిన వారందరికీ కూడా మీరు వారికి ఆశీర్వాదం ఇవ్వాలి. ఎందుకంటే వారి ద్వారానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మామూలుగా ఎవరు ఈ రోజుల్లో పెద్దగా పట్టించుకోరు. ఇలాంటి సేవా కార్యక్రమాలకి ముందుకు రావడం అనేది చాలా అరుదుగా ఉన్న రోజులు. ఎందుకంటే సమాజమే అలా తయారైపోయింది, స్వార్థం ఎక్కువైపోయింది. ఎక్కడ 10 అంకణాలు దొరకొద్దా, ఎక్కడ ఒక 10 సెంట్లు దొరకొద్దా, ఎక్కడ ఏమేమి చేసుకొని ఆ రోజుకు ఆ రోజు అమ్మేసుకుందాం అనుకున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాలకి, పేదవారికి చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ పోలేని వారికి వీరందరికీ కూడా అక్కడి నుంచే బస్సులు చెన్నై నుంచి తెప్పించి దాదాపు 1-1.5 క్రోర్ ఎక్విప్మెంట్ గల బస్సులు ఈ కురుగ్రామానికి తెప్పించి ఇక్కడ ఈ విధంగా సేవ చేయడం అనేది నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. అందులో ఇంత పెద్ద మహత్తర కార్యక్రమాన్ని మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో నిర్వహించడం కూడా మాకు కూడా చాలా గర్వకారణంగా భావిస్తూ వారి సేవల్ని మీరందరూ కూడా వారి సేవల్ని గుర్తించి మీ ఆశీర్వాదాలు వారికి ఇవ్వాలని, ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే విధానంలో స్థానికంగా సహకరించిన శ్రీనివాసరెడ్డి గారికి కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, మిగతా పెద్దలందరూ చాలామంది ఉన్నారు. దీంట్లో పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, కానీ మిగతా వారందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి, ఎందుకంటే రాజకీయాల్లో మామూలుగా ఏదో ప్రభుత్వం పరంగా సంక్షేమ పథకాలు లేకుంటే డ్రైను, రోడ్డు, సాగునీరు, తాగునీరు, కరెంటు ఇవన్నీ కూడా సహజంగా చేస్తుంటాం. కానీ రాజకీయ నాయకులు అన్నవారు సేవాభావం కూడా కలిగి మనం ఏదో ఒకటి మన గ్రామంలో చేయాలా, ఆ చేయగల శక్తి మన దగ్గర లేనప్పుడు ఎవరో ఒకరిని సంప్రదించి వారిని సమన్వయం చేసుకొని వారిని ఒప్పించి వారిని మన గ్రామానికి తీసుకొచ్చి చేయాలన్న తపన కూడా ఉండడం కూడా చాలా అరుదు.